కొద్ది రోజుల కిందట సుప్రీంకోర్టు చాలా చక్కని తీర్పు చెప్పింది. అదేంటంటే, పద్దెనిమిది ఏళ్ళు దాటిన అమ్మాయి కానీ అమ్మాయికి తల్లిదండ్రుల ఆస్తిలో నాకు పంచండి అని అడిగే అధికారం లేదు. ఎందుకంటే సాధారణంగా ఇప్పుడు జరిగే విషయాలు ఏంటంటే, ఎవరైనా కొద్దిగా డబ్బున్న అమ్మాయిని ఉంటే ఆ అమ్మాయి వెంటపడి వాళ్ళకి ఇంట్లో పెట్టని ఖర్చు పెట్టని సినిమాలు తీసుకెళ్ళటం, వారానికి రెండు సినిమాలు, అలాగే మంచి మంచి స్వీట్లు, ఐస్ క్రీములు, ఇలాంటి చెత్త చెత్తవి వాటిని. ఎందుకంటే పేరెంట్స్ అలాగే ఎక్కువ విచ్చలవిడిగా ఖర్చు పెట్టరు. వీటికి ఏంటంటే ఒక ఆశ, దానికి ఇలా ఇంట్లో ఏమైనా దొరకదో అవన్నీ పెట్టించేసి దీన్ని పెళ్లి చేసుకుంటే పద్దెనిమిది సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళి పోట్లాడి నా ఆస్తి నాకు పంచుతావా లేదా అని కోర్టుకు వెళ్తే వెళ్ళే అధికారం మనకుంది అని వాడిని దాన్ని ప్రోత్సహిస్తూ కొంప కొల్లేరు చేసే వెధవకి అది చాలా చక్కని తీర్పుది. ఇది కేవలం ఆడపిల్లకే కాకుండా మగపిల్లలు కూడా పెట్టాలి. ఎవరైతే సంసార ఇది బాధ్యత వహించడో వారికి కూడా అడిగే హక్కు లేకుండా సుప్రీంకోర్టు చేయాలని ప్రతి ఒక్కరు భావిస్తున్నారు.